హాయ్ అండి, ఈరోజు అవిసె గింజల కారపొడి చేసుకోవచ్చు. దానికి కావాల్సిన అవిసె గింజలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, గోలిక్కి అంత చింతపండు, ఎల్లుల్లిపాయ ఒకటండి, ఉప్పు. ముందు అవిసె గింజలు నూనె వేయకుండా బ్యాండీలో వేసుకునండి. చిటపటాని వరకు వేపుకోవాలండి, కలర్ చేంజ్ అయ్యే వరకు. ఆ వేపుకుని పక్కన పెట్టుకుని మళ్ళీ గ్యాస్ మీద బ్యాండీ పెట్టి అందులో ఆయిల్ వేసి శనగపప్పు మినపప్పు వేగిన తర్వాత జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు వేసి బాగా ఎండుమిరపకాయలు గుల్ల సౌండ్ వచ్చే వరకు వేపుకోవాలండి. అవి బాగా వేగిన తర్వాత చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. అవి కొంచెం శనగపప్పు మినపప్పు నలిగిన తర్వాత అప్పుడు అవిసె గింజలు వేసుకోవాలండి. అవి ముందు ఒక తిప్పు తిప్పిన తర్వాత అవిసె గింజలు తినటం వల్ల చాలా మంచిదండి. అవిసె గింజలు తినటం వల్ల జుట్టు కూడా ఊడిపోకుండా ఉంటుందండి, బలహీనతలు కూడా తగ్గుతాయండి. అవిసె గింజలు తినమని ఇప్పుడు ఆయుర్వేదిలో చెప్తున్నారండి. అవిసె గింజలు తినటం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇడ్లీలోకి కానీ అన్నంలోకి కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.